ఓకే, నల్ల జీలకర్ర అండి, అది ఓమా,
నల్ల జీలకర్ర, ఓమ. ఇది మనం డైలీ యూజ్ కర్రీలో యూజ్ చేసే జీలకర్ర.
డైలీ మనం కర్రీలో యూజ్ చేసే జీలకర్ర, మెంతులు,
మెంతులు, సోంపు,
సోంపు, ఈ ఐదు కలిపి మనము వాటిని వేంపి పొడి చేసినప్పుడు ఉదయకాలంలో గోరువెచ్చని నీళ్ళల్లో త్రాగితే బాగుంటుందని మాకు ఒక సిస్టర్ సలహా ఇచ్చారు. కానీ అది మేము కూడా పరిశోధన చేసాము. కొద్ది రోజులు వాడితే బాగానే అనిపించిందండి. మేము కూడా వాడుతున్నాము. ఇప్పుడు ఇది ఇది ఎలా చేయాలంటే ఇవన్నీ తీసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తీసుకొని అన్నీ లైట్గా వేంపి వాటిని పొడి చేయాలి. వేయించేది కూడా చూపిస్తున్నాను చూడండి. స్టవ్ అంటు పెట్టుకోవాలి ఫస్ట్, తర్వాత గిన్నె పెట్టుకోవాలి. ఆ గిన్నె వేడయ్యాక అందులో
ఓమ
ఓమ ఒక వంద గ్రాముల ఓమ వేంపుకోవాలి. అంటే బాగా డార్క్ కాదు, లైట్గా వేంపాలి, ఎర్రగా ఉండేలాగున. అట్లా అలా లైట్గా వేంపినప్పుడు దాని రుచి అనేది బయటికి వస్తుంది అన్నట్టు. మామూలుగా తిన్నా కూడా బాగానే ఉంటుంది, కానీ కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా ఉంటే కొంచెం బాగుంటుంది కాబట్టి. ఓకే అండి. ఇలా పౌడరు దాన్ని చేసుకోవడానికి ముందు అలా లైట్గా వేయించాలి కొంచెం సేపు. కొద్దిసేపు వేయించినాక ఫస్ట్ మొదటిసారి ఓమా వేయించుతున్నాము. ఓకే, ఇందాక సోంపు వేయించాము, పక్క ఓమా వేయించాము, పక్కకు పెట్టాము.
ఓమ
ఇప్పుడు తర్వాత రెండోది జీలకర్ర వంద గ్రాములు.
కూరలో
ఈ జీలకర్ర కూరలో వేసినా కూడా చాలా అద్భుతమైన టేస్ట్ వస్తుంది. ఈ జీలకర్ర పచ్చట్లో వేసుకున్న, చట్నీ రుబ్బిన ఇది జీలకర్రలో చాలా రుచిగల గుణం ఉంటుంది. ఇది చాలా ఆరోగ్యాన్ని కూడా డైజెషన్ కానీ ఇది రుచికే కానీ చాలా బాగుంటుంది. మన పూర్వీకుల నుండి ఇది వాడుతున్నారు. అది లైట్గా ఎర్రగా వేగేదాకా వేయించాలి, మరి నల్లగా కూడా కాకుండా చూసుకోవాలి.
అది వేగేదండి. ఇప్పుడు జీలకర్ర ఐటెం కూడా అయ్యింది.
సోంపు
ఇది సోంపు అండి, తినే సోంపు.
కొంచెం కట్ చేసేయనా సరిపోతుంది.
కొంచెము లైట్గా ఎర్రగా వేగేదాకా వేయించాలి. ఓకే అండి, సోంపును కూడా అలా లైట్గా వేయించాలి. వేయించితే ఏమవుతుందంటే దాని గుణం అనేది బయటకు వస్తుంది, అద్భుతమైన రుచిని ఇస్తుంది, మనకు మంచి ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది అది. ఇప్పుడు మనము కొన్ని ప్రొడక్ట్స్ వాడతామండి. ఇది మూడో ఐటమ్ అండి, సోంపు. తర్వాత నల్ల జీలకర్ర రెండు స్పూన్లు,
ధనియాలు యాడ్ చేస్తాను ఈసారి.
అందులోనే
ఇవి రెండు స్పూన్లు ధనియాలు,
రెండు స్పూన్ల ధనియాలు కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి మిల్క్ షేకులని కొన్ని కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయండి. అవి మనము తాగినప్పుడు పొట్ట పోతుంది, బట్ట పోతుంది అంటారు, కానీ వాటి ద్వారా మేము ఎన్నోసార్లు నేను వాడి చూసాము, కానీ వాటిలలో ఏం ఫలితం అనిపించలేదు.
మెంతులు రెండు స్పూన్లు వేస్తాను.
మెంతులు కూడా రెండు స్పూన్లు అందులోనే కలుపుతుందండి. ఓకే, ఇవన్నీ ఇలా కలుపుకున్నప్పుడు ఇవన్నీ మన ఇంట్లో మన ఇంట్లో వంటింట్లో దొరికేటి సామాన్లు ఇవన్నీ వంటింట్లో దొరికేటివి కాబట్టి మనము ఎంతో కష్టపడే అవసరం లేదు, సైడ్ ఎఫెక్ట్స్ ఏముండదు. మళ్ళీ దీని ద్వారా మనకు బాడీకి హానికరమైనది ఏది లేదు. అన్నీ మంచి మనం ఇంట్లో ఎప్పటికీ చిన్నప్పటి నుంచి మన తల్లిదండ్రులు మనకు పరిచయం చేసిన ఐటమ్సే ఇవన్నీ. మనము ప్రతిరోజు ఇవి చూస్తున్న ఐటమ్సే కాబట్టి వీటి ద్వారా మనకి ఏమి ఎఫెక్ట్ కాకపోవడం వలన ఇవి మంచి ఆరోగ్యాన్ని, మంచి మన ఔషధం లాగా మనకు బాడీకి ఇది పనిచేస్తుంది. ఓకే, ఇప్పుడు ఇది ఐదో ఐటమ్ అండి. అందులోనే ఇంతకుముందు దాంట్లో నల్ల జీలకర్ర, మెంతులు, ధనియాలు కూడా అందులోనే యాడ్ చేసింది కాబట్టి ఇప్పుడు అవి చూడండి ఎంత బాగున్నాయో. ఇవి మనము కొద్దిసేపట్లో వీటిని పొడి చేయడానికి మిక్సీ కూడా రెడీగా ఉంది. వీటిని పొడి చేశాక నీళ్ళలో కలుపుకొని తాగితే ఉంటుంది కదండి, చాలా బాగుంటుంది, మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది. ఇది ఇది ఎలా చేయాలో మీరు చూస్తున్నారు కదా, చూడండి. అది కొంచెం చల్లబడాలండి, మరీ వేడిమే చేస్తే బాగుండదు కాబట్టి కొంచెం చల్లగా అయినాక పడదాము. అన్నీ అలా మిక్సింగ్ చేసుకొని చేసుకున్నాక ఒక రెండు నిమిషాలు వదిలేస్తే ఇవి గాలికి చల్లగా అయిపోతాయి.
వీటి ద్వారా బట్టే కానీ పొట్టే కానీ పోయే అవకాశాలు ఉన్నాయి. కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, బాడీ పెయిన్స్, మనము ఆయాసము, దగ్గు, దమ్ము, షుగరు, బీపీ ఇవన్నీ కంట్రోల్కి వస్తాయనంగా నేను విన్నాను. ఇది నిజమేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరితోనైనా ఎఫెక్ట్ ఉంటుంది, కానీ వీటితోనైతే మనం ఎంత తిన్నా ఏం చేసినా వీటి ద్వారా మనకి ఎఫెక్ట్ ఏం కాదు. దీని ద్వారా ఏ అనారోగ్యత కూడా ఏం లేదు. కాబట్టి ఇవి మంచి ఔషధ గుణాలు కలిగిన మిశ్రమాలు. ఇవన్నీ మన ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఇవి ఎప్పుడైనా మనము తినవచ్చు, తింటూనే ఉంటాము. ప్రతి ఒక్కసారి ఏదన్నా కూరలలో, ఏదన్నా ఆహారంలో అన్నం తిన్నప్పుడు సోంపు వాడడమే కానీ, పప్పులో ఇవి జీలకర్ర మెంతులు వేయడమే కానీ, మన ధనియాల పొడి చేపల కూరలో వేయడమే కానీ, ఇలాంటి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు ఏంటంటే ఇవన్నిటిని కలిపి ఒక పొడిగా చేసినప్పుడు ఇవి ఒక మంచి మెడిసిన్గా మారుతుందండి. ఈ మెడిసిన్ అనే దాన్ని దీన్ని మనము తీసుకున్నప్పుడు ప్రతి ఉదయము ఒక స్పూన్ను గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని త్రాగాలి. చాలా బాగుంటుందండి. అలా మిక్సీ జాడులు వేసుకోవాలి. వేసుకున్నాక దానికి పొడికి సిద్ధం చేయాలి. ఓకే, చూడండి అది ఎలా పొడిగా మారుతుందో. ఇప్పుడు ఐదు మిశ్రమాలన్నీ కలిపాము, అవి పొడిగా మారుతున్నాయి. ఎనర్జీ డ్రింక్ తయారవుతుందండి. ఓకే, సిద్ధమైంది. ఒక పౌడర్గా ఇవి ఇందాక మనం కలిపిన ఐదు మిశ్రమాలన్నీ కలిపితే ఒక పౌడర్గా మారింది. ఇప్పుడు ఆ ఒక్క పౌడరు ఒక డబ్బాలోకి తీసుకోవాలి.
వేడి.
ఆ పౌడర్ కొంచెం రుబ్బంగానే వేడిగా వేడవుతుంది కాబట్టి అది చల్లబడేదాకా కొంచెం ఒక చాటలన్నా దేంట్లోనన్నా పోసుకోవాలి. అప్పుడు అది కూల్ అవుతుంది కొంచెం. చూసారండి ఎలాగ మారిపోయిందో అంతా. అవును, ఇది గోరువెచ్చని నీళ్ళు లేకున్నా ఏం లేదండి, డైరెక్ట్ కూడా తాగొచ్చు. నేను ఎలా తాగుతానో మీరు చూడండి ఒకసారి.
స్టార్ట్.
చూడండి, ఒక స్పూను ఒక పౌడర్ ఒక స్పూన్ వేసుకున్నాను. చూడండి, పౌడర్ను ఒక స్పూన్ వేసుకున్నాను. దాంట్లో కొన్ని నీళ్ళు, మామూలుగా మనం తాగే నీళ్ళే నీళ్ళు ఇలా కలిపి ఇలా మిక్స్ చేసుకున్నాను.
చెంచా వేసుకో.
చూడండి, చెంచాతోని కలుపుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, తాగుతున్నాను, ఎలా ఉంటుందో చూడండి. చాలా అద్భుతంగా ఉందండి. దీని ద్వారా మనకు చాలా ఆరోగ్యము పెంపొందించుకోవచ్చు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. అన్ని విధాలుగా ఫిట్నెస్ కూడా సూపర్గా ఉంటాము. మనం ఎలాంటి మనము ప్రోడక్ట్స్ అని ఇవని అవని యూజ్ చేసినా వాటి ద్వారా మనకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. కానీ దీని ద్వారా ఎలాంటి ఎఫెక్ట్ రావు. మంచి ఆరోగ్యంగా ఉంటుందండి. మనము బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ పోతుంది, అలసట పోతుంది, బాడీ పెయిన్స్ పోతాయి, జ్ఞాపక శక్తి ఇవన్నీ సెటిల్ అవుతాయండి. ఇది మనకు ఒక మంచి ఆయుర్వేదిక్, మన ఇంట్లో దొరికే వంట, మన వంటింట్లో దొరికే ఇవి సామాన్లు కాబట్టి వీటితోనే మనం చేసుకొని మనము మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, పెంపొందించుకోవచ్చు.
పౌడర్.
ఇలా చేయండి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
మీరు కూడా ఇలా చేసి తాగినప్పుడు మీకు చాలా బాగుంటుంది. నేను ఈ నేను ఈ యొక్క చేసిన ఈ యొక్క కార్యక్రమం మీకు నచ్చితే లైక్ చేయండి. ఓకే, మంచిది.
షేర్ చేయండి.
Thanks.